హాయ్ హలో నమస్తే, నేను Sharada. Welcome back to Sarada channel. మా పండగ వీడియోలో ఇది సెకండ్ వీడియో అండి. మేము Sankranti రోజు ఇలా peratallama తీర్థానికి దర్శనానికి వెళ్ళామండి. చాలా రష్గా ఉంటుంది ఆ ఒక్కరోజు, సంవత్సరానికి ఒక్కరోజే జరుగుతుంది ఇక్కడ తీర్థం. ఆ రోజు మాత్రం చాలా జనం ఉంటారనమాట. తర్వాత అక్కడి నుంచి చింతాలమ్మ గుడికి వెళ్ళామన్నమాట. ఇది ఏడిద వెళ్ళే రూట్లో ఉంటుంది. ప్రతి సంవత్సరము ఈ ఇద్దరు అమ్మవారిని దర్శించుకొని చీర అవి పెట్టడం అలవాటు అనమాట. ఈ గుడిలో స్పెషల్ ఏంటంటే లోపల పుట్ట ఉంటుందండి, అదే ఈ గుడిలో స్పెషల్. ఈ గుడిలో అమ్మవారిని కూడా దర్శించుకుని ఆ గుడి దగ్గరే కాసేపు గడిపి అక్కడి నుంచి మా హస్బెండ్ హై స్కూల్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఆ స్కూలు అదంతా చూపిస్తున్నారు ఆయన. ఈ స్కూల్ చూడగానే మా స్కూల్ కూడా గుర్తొచ్చింది నాకు. వాళ్ళ ఊరు, వాళ్ళ స్కూలు అవన్నీ చూపిస్తున్నారు పిల్లలకి. ఎంత చదువుకున్నా ఎన్ని చేసినా మనం చదువుకున్న హై స్కూల్ని మాత్రం అస్సలు మర్చిపోలేమండి. హై స్కూల్ ఫ్రెండ్స్ని, హై స్కూల్ని అస్సలు మర్చిపోలేం.
ఎంత ఎదిగినా హై స్కూల్ని, ఉన్న ఊరిని అస్సలు మర్చిపోలేం కదండి. వాళ్ళ ఊరిని, వాళ్ళ ఇల్లుని, వాళ్ళు ఎక్కడ ఆడుకునేవారు, ఎక్కడ ఉండేవారు, ఇవన్నీ పిల్లలకి చూపిస్తున్నారనమాట.
వీళ్ళ స్కూల్కి దగ్గరగానే పక్కనే అమ్మవారి గుడి ఉందండి. ఆ అమ్మవారి గుడిని దర్శించుకోవడానికి వెళ్ళామన్నమాట. అవి తలుపులు వేస్తుంటే మా హస్బెండ్ తలుపులు తీస్తున్నారు. అమ్మవారు అయితే చాలా కళగా ఉందండి, చాలా బాగుంది.
అమ్మవారిని దర్శించుకుని ఆ ఊరిని, ఆ స్కూలుని అన్నీ చూస్తూ అక్కడే కాసేపు గడిపామన్నమాట.
ఇక్కడ పూరి గుడిసెలు చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో జనాలు కూడా ఉంటున్నారండి, చాలా మంది ఉన్నారు ఇందులో. చక్కగా చుట్టూ ముగ్గులు పెట్టుకుని చాలా బాగుంది. ఇంకా ఇక్కడ విలేజ్ స్టైల్ అలానే మిగిలి ఉంది కొన్ని ప్లేసుల్లో. చెట్లు గుడిసెలు చూస్తే అదే అనిపించింది. ఇది మా హస్బెండ్ చదువుకున్న ప్రైమరీ స్కూలు. ఇక్కడ పెద్ద రథం పెడతారంటండి, ఊర్లో ఉన్న పెద్ద రథాన్ని అక్కడ పెడతారనమాట. ఇంకా ఓల్డ్ స్టైల్ ఇల్లులు అయితే ఇంకా అలానే ఉన్నాయి కొన్ని, అక్కడ కొన్ని మార్పులు వచ్చాయి. తర్వాత అక్కడి నుంచి నేను చెప్పాను కదండి మా ఊరికి కడియం దగ్గరని, మేము అలా కడియం తోటలకి వెళ్ళామన్నమాట. ఇక్కడ దొండ తోటలు చాలా ఉన్నాయి, తోటలు చాలా ఉన్నాయి అన్నమాట.
తర్వాత వీళ్ళు గాలిపటం కొనుక్కున్నారు, గాలిపటం ఎగరేస్తారంట. మేము అక్కడి నుంచి ద్వారపూడి makara Jyothi దర్శనానికి వెళ్ళామండి. అక్కడ mandukalupu జరుగుతుంది. ముందు ఆ మకర జ్యోతిని మధ్యలో వాళ్ళు వదులుతారనమాట. అది ఎటు నుంచి వస్తుందో తెలియదు ఆ makara Jyothi. ఆ వదిలినప్పుడు మనం చూసి దర్శించుకోవడమే. మొత్తం అంతా పూజ అవన్నీ చేసి అప్పుడు మకర జ్యోతిని వదులుతారనమాట. మందు కాల్పులు చాలా బాగుంటాయండి. రకరకాల పాములు చాలా వెరైటీ వెరైటీగా ఉంటాయి. ఇది కోనసీమ జిల్లాలో ఉన్న ద్వారపూడి Ayyapa Swami temple అండి. ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ని Andra sabarimalay అంటారు. ఇక్కడ ఇరుముళ్ళు వేసుకుంటారు, మాలలు వేసుకుంటారు. ఈ గుడి చాలా ఫేమస్ అండి. Ayyapa Swami temple అన్నమాట, ద్వారపూడి, కోనసీమ జిల్లా. ఈ mandukalupu చూడండి ఎంత బాగుందో. అక్కడి నుంచి మేము anaparthy మా చిన్నమావయ్య గారి ఇంటికి వెళ్ళామన్నమాట. వాళ్ళ ఇంట్లో పేరంటం ఉంది, భోగిపళ్ళ పేరంటం. అక్కడికి వెళ్ళాము. అక్కడే ఆ నైట్ ఉన్నామన్నమాట. అయితే అక్కడ పిల్లలిద్దరికీ మానస, మాన్విత వీళ్ళు తెలుసు కదా, తేజ అభి బర్త్డేలో ఉన్నారు, చాలా వీడియోస్లో ఉన్నారు నా వీడియోస్లో. వీళ్ళిద్దరికీ ఇలా భోగిపళ్ళు పోసి ఆ నైట్ మేము అక్కడే ఉన్నామన్నమాట.
ఎవరంటే ఇష్టం మానస?
నాన్న.
ఎవరు స్నానం చేపిస్తారు?
అమ్మ.
ఎవరు అన్నం తినిపిస్తారు?
అమ్మ.
జడ ఎవరేస్తారు?
అనమాట. ఆ నైట్ అంతా హౌసీలు అవి చాలా చాలా హడావిడిగా జరిగింది. చూసేయండి మా హడావిడి, మా రచ్చ.
అది ఎవరు అది ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళతో చేసుకునే
అది ఇష్టంలో ఉంటదమ్మా.
ఇప్పుడు ధర్మవడ్డీ
ఇంకోటి ఏదో వచ్చింది.
థర్టీ త్రీ ముప్పై మూడు
లేదు
ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు సిక్స్టీ త్రీ అరవై మూడు.
ఫార్టీ ఫైవ్ ఎక్కడ హౌస్ రెండు అవుతుంది కదా.
ఓం సాయిరామ్ అంట.
ఆ నెంబర్ లేదా టికెట్ ఇచ్చే
సాయిరామన్ రాసిన నెంబర్లని వెనక్కి
ఇంత అరుస్తున్నారు మీ ఇద్దరు కొంచెం చెల్లపాత్ర పైన కూర్చోండి.
ఆ పది రూపాయలతో మా పెట్టుబడి మాకు వచ్చింది.
ఎలా
కాదు.
ఇది నా టికెట్, ఇది ఇది నా టికెట్ ఇది.
వాడికి అయింది కాబట్టి నాకు కూడా అయింది.
మా ముప్పై రూపాయలు మాకు ఇవ్వండి.
మేము వెళ్ళిన మా చిన్నమావయ్య గారి ఇల్లు anaparthy లో ఉంటుంది. అది కూడా కోనసీమ డిస్టిక్ anaparthy అనమాట. అక్కడ వీరుళ్ళమ్మ తీర్థం జరుగుతుందండి సంక్రాంతి రోజు. అసలు అక్కడ మందు కాల్పుని చూడడం కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది. రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకి మొదలుపెట్టి తెల్లవారుజాము మూడింటి దాకా ఈ mandukalupu కాలుస్తూనే ఉంటారండి. ఒక ఊరి నుంచి కాదండి, అనేక మంది రకరకాల ఊర్ల నుంచి వచ్చి ఆ ఊరి పేరు చెప్తూ mandukalupu కాలుస్తారండి. చాలా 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 బాగుంటుంది. రకరకాల పాములు, చాలా వెరైటీస్ ఉంటాయి. చుట్టుపక్కల ఉన్న గ్రామాలే కాకుండా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఇవి చూడ్డానికి. నెక్స్ట్ ఏంటంటే గుమ్మిలేరు అండి. ఇది కూడా మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. మేము వెళ్తుంటుంటే దారిలో మాకు కనిపించింది అతి పెద్ద ఆవు పిడకల భోగి పిడకల దండ అండి. ఇది మ్యాక్సిమం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుందండి ఈ పిడకల దండ. అసలు మేము అక్కడ ఆగిపోయి మొత్తం అంతా వీడియో తీసానన్నమాట నేను. చాలా బాగా అనిపించిందండి. ఈ గుమ్మిలేరు గ్రామంలో వీళ్ళు అతి పెద్ద భోగి పిడకల దండని తయారు చేస్తారంటండి. ఈ భోగి పిడకల దండ కోసం ఆ గ్రామంలోని మహిళలు వారం రోజుల పాటు మూడు గంటలు, రోజుకు మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు కష్టపడి చేశారంటండి. చాలా పవిత్రంగా చేశారంట. ఈ అతిపెద్ద భోగిదండని ఊరంతా ఊరేగించి మేళతాళాలతో ఊరి మధ్యలో ఉన్న భోగి మంటలో వేస్తారంటండి. నాకు తెలిసి ఇంత పెద్ద భోగిదండ, భోగి పిడకల దండ ఎక్కడా ఉండదేమో.
గాలిపటము నింగి దాకా దారలే తోగగా.
తర్వాత మేము annavaram వెళ్ళామండి. ఆ సత్యదేవుని దర్శనం కోసం వెళ్ళామన్నమాట. పిల్లలు అస్తమానం ఉండరు కదండి, వాళ్ళు ఉన్నప్పుడే మనం ఇలాంటివి పెట్టేసుకోవాలి. వాళ్ళు లేకుండా ఏ గుడికి వెళ్ళలేము. అందుకని పండగల్లోనే ఈ సత్యదేవుని దర్శనం కూడా పెట్టేసుకున్నాము. చాలా చాలా బాగుందండి, బాగా జరిగింది దర్శనం. ఫ్రీగానే ఉంది కొంచెం, అంటే పండగ కదా ఎక్కువ మంది వస్తారనుకున్నాం కానీ రాలేదు. ఒక మాకైతే మా ఊరు నుంచి ఒక టూ అవర్స్ పడుతుందండి అంతే. మేము పొద్దున్నే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. ఆ సత్యదేవుని దర్శనానికి పైకి వెళ్తున్నంతసేపు ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయండి. చాలా చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకుంటున్నాను ఈ అన్నవరంలో దర్శనం గురించి. మనం పైకి వెళ్ళాక దర్శనానికి వెళ్తున్నంతసేపు కొంతమంది బయటకు వచ్చి మీకు టికెట్ ధరకే మేము లోపలికంటా తీసుకెళ్తాం, స్వామివారి దగ్గరికి తీసుకెళ్తాం అంటారు. వాళ్ళని నమ్మి ఆ టికెట్కి ఇవ్వ ఇవ్వకండి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి. మనకి ఫ్రీ దర్శనాలు ఉన్నాయి, అదే టికెట్కి మనం లోపల వరకు వాళ్ళు తీసుకెళ్ళక్కర్లేదండి, మనమే వెళ్ళొచ్చు. వాళ్ళని నమ్మి డబ్బులు ఇవ్వకండి. దర్శనం అయ్యాక హైవేలో ఉన్న వన్ అనే హోటల్కి వెళ్ళామండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. Annavaram లో మంచి ఫుడ్ దొరుకుతుంది. ఈ రెస్టారెంట్ చాలా బాగుంటుంది. దీనికోసం నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. తర్వాత మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి, రాజమండ్రి.
Sankranti సందలే అంగరంగ వైభవంగా Sankranti సందలే.
భోగిపళ్ళ పేరంటానికి పిలిచి భోగిపళ్ళు పోసిన తర్వాత అందరికీ పసుపు కుంకుమతో పాటు ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ ఇచ్చి అందులో ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్స్ వేస్తారనమాట. ఆ చిన్న దాంట్లో పసుపు కుంకుమ వేసుకోవచ్చు. ఈ డబ్బాలో పసుపు కుంకుమ వేసుకోవడానికి చిన్న ఇది చిన్న గిఫ్ట్ ఇచ్చారు. అది కాకుండా పసుపు కుంకుమ ఇచ్చారు. అరటిపళ్ళు, తమలపాకులు, శనగలు కూడా ఇచ్చారనమాట. అవన్నీ నేను తీసేసి మీకు ఇది ఒకటే చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగుంది. నెక్స్ట్ మేము వెళ్ళిన ఇంకొక ప్లేస్ జగ్గన్న తోట ప్రభలు అండి. ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురానికి దగ్గరలో ఉంటుంది. ఈ జగ్గన్నతోట ప్రభలు కోనసీమ జిల్లాకే చాలా ఫేమస్ అండి. ఇవి ఊరికి రెండు ప్రభల కింద తీసుకువస్తారండి. ఒకటి పెద్ద ప్రభ, ఒకటి చిన్న ప్రభ. తొండవరం, కే పెదపాడు, గంగలకుర్రు అలాంటి గ్రామాల నుంచి ఈ ప్రభలు తీసుకువస్తారనమాట. ఆ గ్రామాలన్నిటి నుంచి ఒక్కొక్క రెండేసి ప్రభలు వస్తాయన్నమాట. ఆ ప్రభలు వీళ్ళు చూడండి పంట పొలాల్లోంచి కాలువల్లోంచి తీసుకువెళ్తారు. కాళ్ళకి చెప్పులు కూడా ఉండవు, అయినా కూడా కాలువలో పంట పొలాల్లో నడుచుకుంటూ తీసుకుని వెళ్తారు. చాలా ఆనందంగా, చాలా సంబరంగా, చాలా సంతోషంగా సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ ప్రభలని వాళ్ళు చాలా సంతోషంగా చేస్తారనమాట. చాలా కష్టపడి చాలా బాగా చేస్తారనమాట. ఇలా ప్రభలు పంట పొలాల్లోంచి కాలువల్లోంచి తీసుకురావటం వల్ల పంటలు చాలా బాగా పండుతాయంటండి. అందుకని వాళ్ళు చాలా ఆనందంగా కాళ్ళకి చెప్పులు లేకపోయినా కష్టపడి చేస్తారంట. అలాగే తయారు చేసి చాలా ఆనందంగా జగ్గన్న తోటకి తీసుకువస్తారంట. ప్రభలను చూడ్డానికి ఎక్కడెక్కడి నుంచో ఇసకేస్తే రాలనంత జనం ఉంటారండి. చాలా ఎక్కువ జనం ఉంటారు. చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామం నుంచి కూడా ఆ ప్రభలని తీసుకువస్తూ ఉంటారంటండి. జగ్గన్న తోటకి తీసుకొస్తారు. అప్పుడు జగ్గన్న తోటలో తీర్థం జరుగుతుందంట. అవన్నీ వాళ్ళు చాలా సంబరంగా ఆనందంగా చేసుకుంటారనమాట. ప్రతి సంవత్సరం ఈ prabhala thirdam జరుగుతూ ఉంటుందన్నమాట ఆ కోనసీమ జిల్లాలో. ఇక్కడ పెద్ద ప్రభలు, చిన్న ప్రభలు చాలా ఉంటాయంట. యాభై అడుగుల ప్రభలు కూడా ఉంటాయంటండి ఇక్కడ.
తర్వాత పండగ అయిన వెంటనే haridasu గారు ఇలా ఆటోతో వచ్చారండి. ఈ haridasu గారు నెలంతా వచ్చారండి పాపం, ఆ బైక్ మీద వచ్చారు. నేను కూడా రోజు ఈయనకి బియ్యం వేయాలని చాలా ఎదురు చూసేదాన్ని. కానీ నేను ఆయనకి బయటకు వచ్చేలోపే ఆయన వెళ్ళిపోయేవారు. ఇప్పుడు నడిచే పరిస్థితి, ఊరంతా నడిచే పరిస్థితి ఎవరికి ఉందండి? వాళ్ళకి కూడా ఓపిక ఉండాలి కదా. అందుకని పాపం వాళ్ళు ఇలా బైక్ మీద వచ్చారనమాట. పండగంతా అయిపోయాక మళ్ళీ వాళ్ళు ఆటో మీద వచ్చి బియ్యము, కూరగాయలు మనకి నచ్చినంత, మనం ఏది తోస్తే అది ఆయనకిచ్చి సత్కరించి పంపించడం మన సాంప్రదాయం అన్నమాట. నేను నెలంతా ఎలాగా వేయలేకపోయాను అని చెప్పి కొంచెం ఆయన్ని ఆగమని మరీ చెప్పి కిందకి వెళ్ళి నాకు తోచినంత, నాకు ఇవ్వగలిగినంత నేను ఇచ్చి ఆయన్ని సత్కరించుకున్నానన్నమాట. హరినామస్మరణ చేసుకుంటూ ఊరంతా తిరుగుతారండి వీళ్ళు. చిన్నప్పుడైతే haridasu వస్తున్నారు అని చెప్పగానే కిందకి పట్టుకుని బియ్యం పట్టుకుని రెడీగా కూర్చునే వాళ్ళం అన్నమాట. ఆయనని కింద బోర్లా పడుకుని ఆయన్ని మామించి దాటి వెళ్ళమని పెట్ చెప్పేవాళ్ళము. అలా దాటి వెళితే ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు అని పెద్దవాళ్ళు చెప్పేవారు. ఇంటి ఎదురుగుండా ఆంటీ వాళ్ళు ఇలా ఆయనకి బట్టలు పెట్టి సత్కరించుకున్నారనమాట. haridasu గారు అప్పుడు చెప్పారు, మేము యాచకులం కాదండి, దే దేవుని దాసులము మేము, అంతే తప్ప యాచకులమైతే కాదు. మేము హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఇలా వస్తున్నామన్నమాట. హిందూ ధర్మం ఇంతకు ముందులాగా లేను లేనందువల్ల ఇప్పుడు దాన్ని నిలబెట్టడానికి మేము ఇలా వస్తున్నాము. ఈ వచ్చిన మనకి ఇప్పుడు ఆయన తీసుకున్న బియ్యము, కూరగాయలు అన్నీ కూడా భద్రాచలం శ్రీరాముని టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ అందరికీ అన్నదానం చేస్తారంటండి. చాలా బాగా అనిపించింది. మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడే ఈ హరిదాసుని వచ్చినప్పుడల్లా మనం సత్కరించి పంపుదాం. మళ్ళీ సంవత్సరం haridasu గారు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇంకా చివరిగా మా వాళ్ళైతే కొన్న గాలిపటాన్ని ఎగరవేసే బిజీలో ఉన్నారనమాట. ఎలాగో అలా పండగకి ఏం చెయ్యాలో అన్నీ పర్ఫెక్ట్గా మా పిల్లలు చేసేసారండి ఈసారి. గాలిపటానికి పోటీగా పక్షులు కూడా ఎగురుతున్నాయండి. అది నిజమైన పక్షి ఏమో అని దాన్ని ఢీ కొడుతూ వెళ్తున్నాయన్నమాట. ఈ పండగని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి.
మన వీడియో.
వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మన ఛానల్ని. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను. మీరు నన్ను ఎంకరేజ్ చే చేయటం అంటే మీరు వీడియోని, నా వీడియోని పూర్తిగా చూడటం అనమాట. ప్లీజ్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.